మొన్నటి దినమున కడప జిల్లా జమ్మలమడుగు తాలూకా మైలవరం మండలంలోని ఒక గ్రామంలో, కమ్మల్దిన్నె గ్రామంలో నాలుగు సంవత్సరాల బాలికపై అత్యాచారం చేసి క్రూరంగా ఆ పాపను చంపి ముళ్ళ పొదలు వేయడం జరిగింది. ఇది సర్వ సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనైతేనేమి అనేకమైన చట్టాలు తెచ్చినారు. అయితే చట్టాలు అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు విఫలమైనాయి. ఎందుకంటే ఈరోజు దళితుల మీద మానసిక దాడులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, భూ కబ్జాలు జరుగుతున్నాయి. ఇట సంఘ విద్రోహ శక్తులు విచ్చలవిడిగా మానసిక దాడులు చేస్తున్నా కానీ ఈ ప్రభుత్వాలు మొద్దు నిద్ర నిద్రపోతున్నాయి. దున్నపోతు మీద వాన కురిసినట్టుంది. అనేక అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి. ఏ దాని మీద కూడా స్పందించలేదు. దాన్ని బట్టే ఈరోజు ఈ దళితుల మీద ఏం చేసినా కూడా ఎవరు వీళ్ళని కాపాడలేరు, ఎవరు వీళ్ళకు సపోర్ట్ రారనే ఉద్దేశంతోనే ఈరోజు ఆ కమ్మాలదిన్నెలో నాలుగు సంవత్సరాల చిన్నారిపై అత్యాచారం, హత్య జరిగింది. ఇది రాష్ట్ర మాల మహానాడు అలాగే దళిత ప్రజా సంఘాల తరఫున తీవ్ర తీవ్రంగా మేము బాధపడుతున్నాము. ఎందుకంటే ఇలాంటి సమస్యలు ఎక్కడా పునరావృతం కాకుండా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు చట్టాన్ని తెచ్చి అతని వెంటనే ఉరిశిక్ష వేయాల. ఉరిశిక్ష వేసి మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది, కేంద్ర ప్రభుత్వంపై ఉంది. ఏ ఏ కుటుంబం అయితే బిడ్డను పోగొట్టుకొని వాళ్ళు తల్లడిల్లుతుందో ఆ తల్లికి మీరు భరోసా ఇవ్వాల రాష్ట్ర ప్రభుత్వం తరఫున. ఇదే చాలా చోట్ల పోయి పరామర్శించడం జరిగింది ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు. అలాగే ఈ చిన్నారి తల్లి కుటుంబాన్ని కూడా ఒకసారి డిప్యూటీ సీఎం కానీ సీఎం గారు కానీ వచ్చి పరామర్శించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు, హత్యలు, మానభంగాలు, పసిపిల్లల్ని కూడా వదలకుండా ఉన్మాదులు ప్రవర్తిస్తున్నటువంటి తీరును దళిత సంఘాలుగా మేము ఖండిస్తున్నాం. అయితే జమ్మలమడుగు ప్రాంతంలో కంబాలదిన్నె గ్రామంలో పెళ్లి వేడుకలో ఉన్నటువంటి బాలికని ఉన్మాదిగా ఆ ఉన్మాది కంప చెట్లలోకి తీసుకుపోయి తను చేసిన అఘాయిత్యాన్ని ఈ ఈ రాష్ట్రంలో ప్రజలందరూ గమనిస్తున్నారు. అటువంటి వాటిని ఉరి తీయాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి అటువంటి వారిని. కానీ ఇటువంటి వారికి బహిరంగ శిక్ష వేస్తే బహిరంగ శిక్ష వేస్తే ఈ దేశంలో అందరూ గర్వపడే విధంగా ఇటువంటి వారికి ఇటువంటి శిక్ష ఖచ్చితమే అని చెప్పేసి హర్షిస్తారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి చిన్న పసికందని కూడా చూడకుండా కర్కోటంగా, అమానుషంగా, అక్రమంగా, హేయంగా, దుర్మార్గంగా ప్రవర్తించినటువంటి ఆ తీరుని ప్రజలందరూ ముక్త ముక్త కంఠంతో ఖండించాల్సి ఖండించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఎస్సీ బాలిక కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద మరియు పోక్సో చట్టం కింద అతనిని అతని పైన కేసు నమోదు చేసి ఆ కుటుంబానికి నష్టపరిహారం కూడా కట్టించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నదన్న సంగతిని మేము గుర్తు చేస్తున్నాం.
జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్. నా పేరు జ్యేష్ఠాది భాస్కర్, మాలమహానాడు కడప జిల్లా అధ్యక్షుని. ఈ నిరసన కార్యక్రమం చేయడం ఉద్దేశం ఏమిటంటే, కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం మైలవరం మండలం కంబల్దిన్నె గ్రామంలో అతి కిరాతకంగా నాలుగేళ్ల చిన్నారిని అతి క్రూరంగా అత్యాచారం చేసి ముళ్ళ పొదల్లో వేయడం జరిగింది. ఈ విషయాన్ని జీర్ణించుకోలేక ఎంతో బాధతో ఆవేదనతో ఇక్కడ ప్రొద్దుటూరు నందు పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం నందు నిరసన కార్యక్రమం తెలియజేసుకుంటున్నాము. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా? మరి ఇలాంటి మృగాలను శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కడప జిల్లాలో ఉన్నటువంటి గౌరవ ఎస్పీ గారికి మేము తెలియజేసుకుంటున్నాము. అయ్యా ఎస్పీ గారు, ఇంకొకసారి ఇలాంటి సంఘటన మన జిల్లాలో చోటు చేసుకోకుండా మీరు ఇలాంటి క్రూర మృగాన్ని చట్టంలో ఎన్ని సెక్షన్లు అయితే ఉన్నాయో అంతకంటే రెట్టింపుగా మరొకసారి జరగకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత గౌరవ ఎస్పీ గారి పైన ఉంది. కాబట్టి మేము తెలియజేసుకుంటున్నాము. సమాజంలో ప్రతి ఒక్క పౌరునికి ఉంది. ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. వారిని తీవ్రంగా ఇలాంటి క్రూర మృగాల మృగాన్ని శిక్షించాలని మనస్ఫూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాము. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్.